سلام ہمارا ہے منا اے شینکا اے انند جی اس طرح کے తెలంగాణ రాష్ట్ర ప్రదాత ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి పురస్కరించుకొని మనము మున్సిపల్ కార్యాలయంలో ప్రభుత్వ ఆదేశానుసారం మనం ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన నవరనీరు మున్సిపల్ చైర్పర్సన్ జిందాం కళాచక్రపాణి గారు అదేవిధంగా మన మున్సిపల్ వైస్ చైర్పర్సన్ మధ్య శ్రీనివాస్ గారు వార్డ్ కౌన్సిలర్స్ అందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో మనము వాళ్ళకి మన కులమాలతో వాళ్ళకి సత్కరించి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఇలా ముప్పై కార్యాలయంలో గౌరవనీయులు కళా కళాచిత్రపాలి జయప్రసం గారు మరియు కమిషనర్ గారు గౌరవ కౌన్సర్ సభ్యులు మరియు అధికారుల సమక్షంలో కూడా ఇలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆయన ఆశయాలైన నీళ్లు నియామకాలు నిధులు అనే కార్యక్రమాన్ని ఏదైతే రూపొందించిందో దాని గౌరవీలు కేసీఆర్ గారు ఇలా తెలంగాణ సహకారానికి ప్రయత్నం చేసి ఇలా తెలంగాణ మొత్తం దశాపరంగా చేసినందుకు గర్వపడుతున్నాం ఆయన జయంతి జరుపుకున్న సందర్భంగా ఆయన విలువలు కూడా అందిస్తున్నారు లు గౌరవ కన్షన్ సతమ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు మున్సిపాలధికారులందరూ కూడా ఈరోజు జయంతి గ్రహీతలు జరుపుకోవడం జరుగుతుంది ఎందుకంటే మరి మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గురించి కొట్లాడిన మహనీయులు వారిని తెలంగాణ మన తొలి ముఖ్యమంత్రి గారు కల్వకుట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకు కార్యక్రమాలు మరి రాష్ట్రం గురించి కొట్లాడిన మహనీయు మరి వారి గుర్తించి మరి అంతేకాకుండా కూడా ఇది చేస్తున్నారు మరి అంతేకాకుండా కూడా మరి ఒక తెలంగాణ రాష్ట్రంలో మరి మన రాష్ట్రం గురించి కొట్లాడే వ్యక్తి ఎవరని ఒక మాజీ ముఖ్యమంత్రి వారిలకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటూ మరి ఎట్లయితే మనం మన తెలంగాణ తెచ్చుకుంటాము అని వారి ఆలోచన ప్రకారం కూడా ఈరోజు తెలంగాణ తెచ్చుకోవడం జరిగింది సో ఎందుకంటే బాధాకరం విషయం ఏంటంటే మరి ఇంత మంచి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మరి ఆయన లేకోడు ఎంతో మన బాధాకరం మరి మరి వారి ఆశయాలకు అనుకూలంగానే మాజీ ముఖ్యమంత్రి వారిని కూడా అన్ని నీళ్ళు నియామకాలు మన అభివృద్ధి మన రాష్ట్రం అభివృద్ధి ఎలా ముందుకు పోతుందని వారి ఆలోచన ప్రకారం కూడా తీసుకొచ్చడం జరిగింది మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే విధానంగా మరి చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది చేస్తున్నాం మరి వారిని గుర్తించి తెలంగాణ ముఖ్యమంత్రి వారి తొలి ముఖ్యమంత్రి వారు వారి పేరు మీద ఒకటి పల్లె అనే జిల్లా కూడా పెట్టి వారిని గౌరవించే విధంగా స్మరించుకుంటూ మరి పెట్టడం రాబోయే తరాలలో పిల్లలకు ఎవరు తెలంగాణ రాష్ట్రం గురించి కొట్లాడినా మహనీయులని పిల్లలకు గుర్తుండే విధానంగా కూడా చేయడం జరిగింది అంతేకాకుండా కూడా ఒక వారి పేరు మీద కూడా మరి ఎన్నో పనులు కూడా చేయడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి వారి మరి వారి కూడా మరి ఇప్పుడు మన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి సందర్భంగా మరి శుభాకాంక్షలు తెలుపుకుంటా మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తనవల్